అనగనగా ఒక గ్రామంలో ఒక సంసారి ఉండేవాడు. ఆయనకు గోపాలుడనే కుమారుడుండేవాడు. గోపాలుడు బుద్ధిమంతుడు. లేనిపోని వాటిని గురించి విచారించేవాడు కాదు. కష్టాలు వచ్చినప్పుడు వాటి నుంచి ఉపాయంగా బయటపడేవాడు. అంతేకాని వాటిని తలుచుకుని కుంగిపోయేవాడు కాదు. ఆ గ్రామంలోనే మరో సంసారికి ఒక కూతురున్నది. ఆమె పేరు జానకి. జానకిని గోపాలుడు తరచూ చూస్తుండేవాడు. ఆమె అంటే గోపాలుడికి ఇష్టం ఉండేది. అటువంటి సందర్భంలో గోపాలుడి తండ్రి తన కొడుక్కి జానకిని చేసుకుందామనుకున్నాడు. ఈ ఆలోచన రెండు పక్షాల వారికి నచ్చింది. పెళ్లి చూపులకు తాంబూలాలకు మంచి రోజు ఏర్పాటు చేసుకున్నారు. ఆనాడు పెళ్లి కొడుకు తరపు వారంతా పెళ్లి కూతురి తండ్రి ఇంటికి వచ్చారు. సాపలు వేసి పెళ్లివారిని ఒక వరండాలో కూర్చోబెట్టి పెళ్లి కూతురు తండ్రి జానకితో, అమ్మా, నువ్వెంత పనిమంతురాలివో పెళ్లివారు చూస్తారు. నువ్వు వెంటనే గొడ్ల సావిడికి వెళ్ళి పెద్ద చెంబులో పాలు పితుక్కు వచ్చి వాటిని కాచి అందరికీ ఇయ్యి అని పని చెప్పాడు. జానకి పెద్ద చెంబు పట్టుకొని గొడ్లకు పాలు పితికింది. పాలు తెచ్చి వంటింట్లో పొయ్యి మీద పెట్టి పొయ్యిలో మంట ఎగదోస్తూ కూర్చున్నది. ఇంతలో జానకి కళ్ళు పైన ఉన్న అటక మీద పడ్డాయి. ఆ అటక మీద పాత రోకలిబండ ఒకటి కొద్దిగా బయటికి పొడుచుకు వచ్చి ఉన్నది. ఆ రోకలిబండను చూస్తూ ఉంటే జానకి ఆలోచన పరిపరి విధాల పోయింది. రేపు తనకు పెళ్ళి అవుతుంది, కొంతకాలానికి పిల్లాడు పుడతాడు, పసివెధవ తనను విడిచి ఉండలేడు, ఇంట్లో పని ఎట్లా, అందుచేత వాణ్ణి చంకనేసుకొని పనిచేయాలి, వాణ్ణి చంకనేసుకొని తను ఇట్లాగే పాలు కాస్తూ ఉంటుంది. ఇంతలో అటక మీద నుంచి రోకలిబండ కాస్త వాడి నెత్తి మీద పడుతుంది. పాపం వాడి ప్రాణానికి ఎంత కావాలి? ఆలోచన ఇక్కడికి వచ్చేసరికి జానకికి పట్టరాని దుఃఖం వచ్చి చెంగు ముఖానికి అడ్డం పెట్టుకుని బోరుమని ఏడవసాగింది. కుమార్తె ఎంతకు రాకపోవటం చూసి జానకి తల్లి వంటింట్లోకి అడుగుపెట్టింది. అడుగు పెడుతూనే కూతురి దుఃఖం చూసి, ఏమిటే తల్లి అని అడిగింది. పసివెదవ మీద ఆ రోకల్బండ పడిందే, నా కన్న తండ్రికి నా రుణం తీరిందే అని జానకి పెద్ద పెట్టున ఏడ్చింది. అయ్యో నాయనా, నీకెంత గతి పట్టిందిరా, కళ్ళ చూసుకోకుండానే పోయావట్రా, ఈ పాపిష్టి రోకల్బండ ఎక్కడ దాపించిందిరా నీ ప్రాణానికి అంటూ జానకి తల్లి కూడా ఏడుపు లంఘించుకుంది. మరి కాసేపటికి ఇంట్లో ఆడవాళ్ళు పిల్లలు అంతా వంటింట్లో చేరి జానకికి పుట్టబోయే పిల్లవాడు చచ్చినందుకు బోరున ఏడుపులు పెడబొబ్బలు సాగించారు. ఈ లోపుగా పొయ్యి మీద పాలు పొర్లనారంభించాయి. పిల్ల ఇంతసేపాయే రాదేమబ్బా అనుకుని జానకి తండ్రి వచ్చి చూచును గదా, వంటింట్లో తన వారంతా దుఃఖ సముద్రంలో మునిగి ఉన్నారు. ఏమిటే, ఎందుకు ఏడుస్తున్నారే, ఏం కొంప మునిగిందే అన్నాడా పెద్ద మనిషి ఆదుర్దగా. అయ్యో, మీకింకా తెలియదటండి, ఆ పాపిష్టి రోకల్బండ కాస్త చంటివాడి మీద పడిందండి అని భార్య శోకాలు తీసింది. ఏ చంటివాడే అన్నాడాయన ఏడుపు నిగ్రహించుకుంటూ. మన జానకి కొడుకు అంటూ ఇంటావిడ ఇంకా గట్టిగా ఏడ్చింది. దాంతో ఇంటాయనకు మతిపోయి ఆయన కూడా కళ్ళ నిండా నీళ్లు తెచ్చుకోసాగాడు. పెళ్లి కూతురు వాళ్ళెవ్వరూ ఆ వైపు లేకపోవటం చూసి గోపాలుడు లోపలికి వచ్చాడు. ఒక్క క్షణంలో అతనికి అంతా అర్థమైంది. పొయ్యి మీది నుంచి పాలు దించి అటక మీది రోకలి బండ వెనక్కు తోసేసి, జానకిని పెళ్లాడటం నాకిష్టమే గాని ప్రపంచంలో కల్లా వెర్రిముండను పెళ్లాడటం నాకిష్టం లేదు. దీనికన్నా వెర్రివాళ్ళింకా ముగ్గురైనా ఉన్నారా అని నాకు నమ్మకం కలిగితే గాని నేను దీన్ని పెళ్లాడను అని చెప్పి గోపాలుడు వెర్రివాళ్లను వెతుక్కుంటూ బయలుదేరాడు. పోయి పోయి గోపాలుడు ఒక గ్రామం చేరుకున్నాడు. ఆ గ్రామంలో ఒక ఆడమనిషి ఇంటికి నిచ్చెన వేసి దాని మీదికి ఆవు నెక్కించటానికి ప్రయత్నిస్తున్నది. ఏం చేస్తున్నావవ్వా అని అడిగాడు గోపాలుడు. అయ్యో నాయనా, ఇది నా ఆవు. వెళ్ళి వాళ్ళ దొడ్లోనూ వీళ్ళ దొడ్లోనూ పడుతుంది గాని సొంత ఇంటి కప్పు మీద కావలసినంత గరిక మొలిస్తే అది మేయట్లేదు అన్నది ఆ మనిషి. ఆవును ఇంటి కప్పెక్కించకపోతే నీవే ఎక్కి ఆ గరిక కోసి దాని ముందు వెయ్యరాదు అన్నాడు గోపాలుడు. అయ్యో నాయనా, నాలుగు కాళ్ళది అదే నిచ్చెన ఎక్కలేకపోతే మూడు కాళ్ళ ముసల్దాన్ని నేనెక్కగలనా అన్నది అవ్వ. ఆవు కప్పు మీద నిలవలేక కింద పడితేనో అన్నాడు గోపాలుడు. అయ్యో నాయనా, నేనా మాత్రం ఆలోచించలేదా? ఆవు కొమ్ములకు కట్టిన పలుపు ఇంటి కప్పులో నుంచి దూర్చి నా నడుము కట్టుకున్నాగా అన్నది ఆ మనిషి. సరే కానిమ్మని గోపాలుడు ఆ మనిషికి సాయం పట్టి ఆవును కప్పెక్కించాడు. అనుకున్నట్టే కొద్దిసేపట్లో ఆవు కప్పు మీది నుంచి జారి కింద పడింది. ఆ మనిషి వెళ్ళి కప్పుకు అంటుకున్నది. జానకి కంటే వెర్రిముండ కనీసం ఒకతైనా ఉన్నది అనుకుని గోపాలుడు ముందుకు సాగాడు. పొద్దుగూకేసరికల్లా గోపాలుడు మరో గ్రామం చేరుకున్నాడు. ఆ రాత్రి అతన్ని ఒక గొల్లవాడింట్లో గడపమని గ్రామ పెద్ద సలహా ఇచ్చాడు. గోపాలుడు గొల్లవాడింటికి వెళ్ళాడు. అప్పుడే గొల్లవాడు మందను తోలుకొచ్చాడు. మందను కొట్టంలోకి తోలి రెండు భుజాల మీదుగాను చేతికర్ర అడ్డంగా పట్టుకుని గొల్లవాడు ఇంట్లోకి పోబోయినాడు. ద్వారబంధానికి గొల్లవాడి కర్ర అడ్డొచ్చి వాడు కాస్త కింద పడ్డాడు. లేచి మళ్ళీ అట్లాగే పడ్డాడు. ఇది చూసి గోపాలుడు, ఏమోయ్, భుజాల మీద కర్ర అడ్డంగా పెట్టుకొని లోపలికి పోతే కర్ర అడ్డం తగలటం లేదు అన్నాడు.
దానికి గొల్లవాడు, నీకు తెలీదు స్వామి, ఈ ఇంట్లో భూతం ఉండాది, అది నన్ను రోజు ఇట్లానే ఏడిపిస్తాది అంటూ మళ్ళీ మళ్ళీ పడసాగాడు. చిట్ట చివరకు పడిలేవలేని స్థితిలో వాడు కర్ర ఈడ్చుకుంటూ పాకుతూ వెళ్ళాడు. జానకి కన్నా వెర్రిముండా కొడుకు మరొకడు కూడా ఉన్నాడన్నమాట అనుకుంటూ మరునాడు ఉదయం గోపాలుడు మళ్లీ ప్రయాణం సాగించాడు. రాత్రి పడే సమయానికి గోపాలుడు ఒక గ్రామం చేరాడు. అవి పౌర్ణమి వెన్నెల రోజులు. గోపాలుడు ఆ ఊరు చేరేసరికల్లా చంద్రుడు నడినెత్తిన దేదీప్యమానంగా వెలుగుతున్నాడు. గ్రామంలో పౌరులంతా హడావుడి మీద ఉన్నట్టు కనిపించింది. చాదలు, వలలు, బొక్కెనలు తీసుకొని పరిగెత్తిపోతున్నారు జనం. ఎక్కడన్నా కొంపలంటుకుంటున్నాయా అన్నాడు గోపాలుడు ఒక మనిషితో. లేదు, గాడిబావిలో ఇంత వెన్నముద్ద తేలుతున్నది, దానికోసం అంతా పోతున్నారు అన్నాడు ఆ మనిషి. గోపాలుడు గాడిబావ దగ్గరికి వెళ్ళాడు. ఊరంతా అక్కడే ఉంది. కొందరు కేకలేస్తున్నారు, కొందరు ఇతరులను పిలుస్తున్నారు, కొందరు కడవలకు కడవలు నీరు తోడి పారబోస్తున్నారు. అంతా కోలాహలంగా ఉంది. ఆ గుంపులో నుంచి తోసుకుని బావి దగ్గరికి వెళ్ళి లోపలికి తొంగి చూశాడు. బావి నీళ్లలో చంద్రబింబం కనిపించింది. అది వెన్నముద్ద కాదట్రా, చంద్రుడి ప్రతిబింబం అని గోపాలుడు ఆ మూడులతో చెప్పాడు. కానీ వాళ్ళెవ్వరూ వినిపించుకోలేదు. ప్రపంచంలో చాలామంది వెర్రి విధవలున్నారని గోపాలుడు తెలుసుకుని ఇంటికి వెళ్ళాడు. జానకిని పెళ్లి చేసుకున్నాడు. ఆమె వెర్రి వేషాలు సహించటం నేర్చుకున్నాడు. ఇద్దరూ ఎంతో కాలం సుఖంగా కాపురం చేశారు.